Hi friends, welcome back to our channel. ఇప్పుడు వచ్చేసి మేము ఏం ఛాలెంజ్ చేయబోతున్నామో చూద్దామా? Leg piece.
Leg piece.
మా అక్కనే రెడీ చేసింది కష్టపడి. ఇంట్లో ఫుడ్, అస్సలు బయట ఫుడ్ కాదు, ప్రిఫర్ చేస్తున్నాం.
మేము మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్ తినడానికే ప్రిఫర్ చేస్తామండి.
అవును.
హ్మ్.
ఓకేనా? తీసుకుందాం, షేర్ చేసుకొని తినేద్దామా?
ఆ!
ఒక్కొక్కరం three three pieces, three three leg pieces challenge చేయబోతున్నాం.
హ్మ్.
ఎవరు ఫస్ట్ చూద్దాం.
Okay.
Start అన్నాక స్టార్ట్ చేయాలి.
Ready, one two three start. Taste super.
బాగుందా?
సూపర్ వచ్చినాయి.
పనిష్మెంట్ ఏంటి?
అబ్బాయి ఒక్కరోజు పనిష్మెంట్ స్కిప్ చేద్దాం అక్క.
నాన్ వెజ్ తినడం కొంచెం లేట్ అవుతుంది కదా ఎట్లయినా. నాన్ వెజ్‌కి పనిష్మెంట్ వద్దు.
ఎందుకంటే ఇప్పుడే తిన్నాం కదా,
హ్మ్.
మళ్ళీ ఇంకోసారి కేఎఫ్సీ కూడా ట్రై చేస్తాం మేము.
హ్మ్.
ఇంట్లోనే ప్రిపేర్ చేసి అది ప్రాసెస్ పడుతుంది, ఇది తీసుకుందాం,
హ్మ్. రెసిపీ కూడా కావాలంటే మీకు చెప్పండి.
చేసి పెడతాం.
హ్మ్.
మీకు ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారో
హ్మ్.
అవి కామెంట్ బాక్స్లో చెప్తే
ఫుడ్ ఛాలెంజెస్ అయినా సరే, లేదా ఫన్నీ వీడియోస్ అయినా సరే, ఏదైనా సరే.
రెసిపీస్ అయినా సరే. ఉట్టి బోన్స్ తప్ప ఏముండదు.
శిరీష నీట్గా తినేసింది. ఒకటి అయిపోయింది వదినే.
ఎందుకు? ఇది కూడా నువ్వే గెలుద్దామనా?
నేనా?
హ్మ్.
మా ఆడబిడ్డ గట్టి పోటీ ఇస్తుంది ఇప్పుడు ఈ మధ్య.
హ్మ్. స్టార్టింగ్ ఏమో స్లోగా చేసింది.
మిమ్మల్ని చూసే నేర్చుకున్నా మరి.
పాపం మెల్లగా తింటుంది, ఫాస్ట్ తింటే రాదు.
హ్మ్.
ఛాలెంజ్ వల్ల ఫాస్ట్గా తినాల్సి వస్తుంది.
అక్క కనబడుతుంది నాకు, నీకు కనబడతలే అక్క.
ఆహా, ఏందో అట్లా వచ్చిందని చూస్తున్నా అదే.
అక్క ప్లేట్ కిందకి అయిపోయి నాకు కనిపిస్తుంది. ఇవాళ నాదే లాస్ట్ ఎలా ఉంది. చూసా అయిపోయిందా?
leg piece ఎట్లా తింటారు అక్క? గిట్ల తినాలి, గిట్ల గిట్ల ఉంచుకొని కాదు.
అయిపోయింది,
ఉంది ఇంకా
అయిపోయింది,
మీది అయిపోయింది.
నేనే ఫస్ట్.
పెద్ద పీస్
నాది ఇంకొకటి ఉంది.
అది కూడా ఉంది ఇంకా.
అయిపోయింది అయిపోయింది. మీ ఇద్దరు ఇట్లా ఎవరు ఫస్ట్?
ఇట్లా తినాలా?
అట్లా తినాలి leg piece. తినక్క అట్లా తిను, చీల్చు నువ్వు కూడా.
అక్కనా నేనా?
ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు అందుకే అంటున్నా. కానీ అక్క నీట్గా తినలే, నువ్వు నీట్గా తిన్నావు.
నేను నీట్గా తిన్నా, కాంటాక్ట్ రాదది.
ఇది కొంచెం చప్ప ఉంటుందా లోపల?
తప్పకుండా వదిలేస్తారా? తినాలి మొత్తం, నేను తినలే.
హెవీ అయిపోయిందండి, నా వల్ల అవ్వట్లేదు.
నాతో కూడా కాదు ఇంకా.
శిరీషనే విన్నర్. ఇంకా
ఓకే, నాదైతే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా మిగిలింది నాది.
నాది కూడా నియర్లీ హాఫ్.
ఓకేలేండి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఇట్లాంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద ఒక గంట వస్తుంది, అది క్లిక్ చేస్తే మీకు ఫర్దర్గా నోటిఫికేషన్ అనేటివి వస్తాయి. ఇలాంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మీరు మాత్రం మా కమెంట్ బాక్స్లో చెప్పండి, మేము అలాంటివి ట్రై చేస్తూ ఉంటాం.
ట్రై చేస్తాను.
Okay, thank you, bye bye.
Bye bye.
Bye.